అన్నీ ఉన్నాయి, నచ్చిన భర్త ఉన్నాడు, ఇంటి నిండా డబ్బు ఉంది, అన్ని రాజ్యం ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, ఏం మామూలుగా కొరత లేదు, పుట్టింటికాడ సుఖం, అత్తారింటికాడ సుఖం, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ అశాంతి ఉంది, అశాంతి పోలేదని చెప్తే చివరికి ఆవిడ ఏం చెప్పిందంటే, అశాంతి ఉందని చెప్పి ఊరుకోకుండా, ఇది కూడా నా విధేమో, నా తల రాతేమో, ఇన్ని ఉండి కూడా అశాంతి కూడా నా తల రాతలో ఇది ఒక భాగమేమో అని. ఆవిడ ఏం చెప్పిందంటే, మంచి భర్తను కూడా నా విధిని బట్టి వచ్చిందేమో, నా కర్మను బట్టి, డబ్బు కూడా నా కర్మను బట్టి వచ్చిందేమో, ఈ అశాంతి కూడా నా కర్మను బట్టి వచ్చిందేమో, నా విధేమో అని చివరి మాట ఒక్క మాట అనేసి వదిలేసింది. ఆవిడ భగవాన్ అన్నారు, అది వదిలేసామనండి ఆ సబ్జెక్ట్, ఇప్పుడు భగవాన్ ఇక్కడ తీసుకురావటం లేదు. భగవాన్ ఏమన్నారంటే, ఆ విధి ఎవరికి అని. ఇప్పుడు నా విధి అంటే నా విధి ఎవరికి? అహంకారానికి విధి. అహంకారం లేని వాడికి విధి ఏముంది? నాకు మంచి భర్త దొరికాడు, నాకు మంచి డబ్బు ఉంది ఇలా అనుకోవటం అహంకారమే. లేదా ఇదంతా విధి, నాకు అశాంతి వస్తుంది అనుకోవటం కూడా కర్తృత్వమే. దాని ఓ పక్కన పెడితే ఏమీ లేదు, మిగిలేది నువ్వు. నువ్వు కాని దాంట్లో తప్పుకుంటూ వస్తే మిగిలేది నువ్వే. విధి కూడా అది కర్తృత్వంలో భాగం. కర్తృత్వం లేని వాడికి విధి లేదు, కర్తృత్వం వాడికి విధి. ఆ సెన్స్ ఆఫ్ డోయర్షిప్, దాని ఇంగ్లీష్లో అంటారు సెన్స్ ఆఫ్ డోయర్షిప్. ఆ కర్తృత్వ భావన ఉన్న వాడికి విధి, కర్తృత్వ భావం లేని వాడికి విధి లేదు. నా విధి ఇలా ఉందనుకుంటే నువ్వు సంసారం నుంచి బయటికి రాలేవు, రాలేవు కూడా. సంసారం నీ కూడా వచ్చేస్తుంది. శరీరాలు మారతాయి, శరీరాలు మారతాయి. చావు కూడా మంచివాడే, మన శరీరాలను మార్చి పెడతాడు. చావు చెడ్డవాడు కాదు, మనకు పాత శరీరాన్ని చూసి కొత్త శరీరాన్ని ఇస్తూ ఉంటాడు. అయినా మన పాత శరీరాన్ని తీసేయడానికి తొందరపడ్డు. ఆ శరీరం ద్వారా వీడెవడు, యముడెవడు, ఈ నవగ్రహాలు భగవంతుడు చెప్పినట్టు వీళ్ళూరికే గుమస్తాలు వీళ్ళు, ఆడు చెప్పినట్టే చేస్తూ ఉంటారు. మన శరీరం కూడా వాడు వస్తూ ఉంటాడు, యముడు కూడాను ఉంటాడు. అయితే కంగారు పడ్డు. ఆ దేహానికి ప్రాణం పోయే టైం వచ్చేవాడికి భగవంతుడు ఎంతకాలం ఆ దేహాన్ని దేహంలో ఉంచదలిచాడో మన అంతవరకు, ఆ టైం అయ్యే వరకు యముడు కూడా మన ప్రాణాన్ని తీసుకెళ్ళడు. వీళ్ళందరూ గుమస్తాలు. ఉన్నది ఒకటే, బ్రహ్మం అంటే బ్రహ్మమే.